జై జగన్. మరి ఈరోజు మన కర్నూలు నగరంలో ఈరోజు ఈ సాయంత్రము శుభవేళలో మన చేనేత విభాగాన్ని నగరాధ్యక్షులు నీలకంఠం గారు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి ఈరోజు పెట్టడము, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన కర్నూలు జిల్లా అధ్యక్షులు పెద్దలు అన్నగారు ఎస్వి మోహన్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా వేదిక మీద చాలా మంది పెద్దలు, పదవులు ఉన్న ఉన్నత స్థాయి లీడర్లు ఉన్నారు. అందరికీ పేరు పేరున అందరికీ శుభాంజలి, నమస్కారము. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనము గత 5 ఏళ్ళు పరిపాలన మన నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన మరియు ఈరోజు ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము మోసం చేసి ఈ రోజు అధికారంలోకి వచ్చి దాదాపు 9 నెలలు అయింది. అయితే ఈరోజు వాళ్ళ ఇచ్చిన సూపర్ 6 హామీలు ఏ విధంగా అమలు చేస్తున్నారు, అది విధంగా మనం అందరం చూస్తున్నాము, గమనిస్తున్నాము. గత ప్రభుత్వంలో పెద్దలు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సంక్షేమ పథకాలు మన అందరికీ ఇంటి ఇంటిలో వాలంటరీ వ్యవస్థ మరియు పింఛను వ్యవస్థ, ఆరోగ్యశ్రీ వ్యవస్థ మరియు ఫీజు రియంబర్స్మెంట్ వ్యవస్థ, ఇలాంటి ఎన్నో వ్యవస్థలు, 9 నవరత్నాలు మనము ఆ రోజు హామీ ఇచ్చి మేనిఫెస్టో రిలీజ్ చేసి ఒక్క సంవత్సరంలో ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క సంవత్సరంలోనే పూర్తి చేసుకుంది మన మేనిఫెస్టోలు. అది ఏకైక పార్టీ ఈ దేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అది మన నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఘంటాపథంగా చెప్పగలుగుతాము. ఇది నిజమా కాదా? జై జగన్, జై జగన్. అయితే ఈ రోజు 9 నెలలు దాదాపు కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చి మరి ఏ విధంగా మోసం చేసి మనకు ఎంత ఇబ్బంది పెడుతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికానికి మనమందరం గమనిస్తున్నాము. అదే విధంగా మనము రాబోయే రోజుల్లో కూడా ఏ ఎన్నికలు వచ్చినా, ఎవరు నాయకులు వచ్చినా, గత నాయకులు ఉన్న పార్టీలో ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఎవరు వచ్చినా ఖచ్చితంగా మనం నిలదీసి అడగాల. ఎందుకంటే ఒక వాలంటరీ వ్యవస్థ లేదు, పింఛన్కు అవ్వలకు తాతలకు ఇచ్చే పింఛను కూడా సరిగ్గా ఇచ్చే టైం లేదు. ఈ నెల 1వ తేదీ మన గత ప్రభుత్వంలో 1వ తేదీన మన పింఛను ఇంటింటికి పోయి మనం ఇచ్చేవాళ్ళు మన ప్రభుత్వం. అయితే ఈ రోజు 10వ తేదీ దాటి కూడా పింఛన్లు లేవు, సర్వే సరిగ్గా లేదు, నెట్వర్క్ సరిగ్గా రావడం లేదని కళ్ళబోలు మాటలు చెప్పి ఎగురగొడుతున్నారు. అయితే మనమందరం ఇదంతా గమనించాలి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వీళ్ళందరికీ మనము బుద్ధి చెప్పాలని చెప్తూ నాకు ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నేను అందరికీ కృతజ్ఞతలు చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై ఎస్వి. మరి ఇప్పుడు.